Hi hello welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మనము నల్గొండ ఏరియాలో అయితే ఉన్నాము. లాస్ట్ వీక్ మనము అటు ఏపీ సైడ్ కూడా వెళ్ళాము. కర్నూలు సైడు, ఎమ్మిగనూరు సైడు, అదేవిధంగా ఆదోని సైడ్ కానివ్వండి, ఆలూరు సైడ్ కానివ్వండి, బళ్ళారి సైడ్ కూడా మనం ఫీల్డ్ విజిట్ చేశాము. మిరప తోట సాగు చేస్తున్నటువంటి రైతులకు ఫీల్డ్ విజిట్ చేశాము. ఎందుకంటే ఇంతకుముందు వచ్చినటువంటి మొత్తం తుఫానికి చాలా రకాల చాలా తోటలు అయితే మనకు అధిక వర్షాలకి ఆగమైనాయి. సో ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలు ఏ విధంగా ఉన్నాయి, సో రైతు ఏ విధంగా సాగు చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి నల్గొండ ఏరియాలో అయితే ఈ తోట అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. నా ఎర్ర ఎర్ర చెక్క కదా ఇది, ఎర్ర నేలలో చాలా బ్రహ్మాండంగా వచ్చింది.
ఎర్రనేల.
సో రైతు ఎటువంటి మందులు స్ప్రే చేయారు, ఇంత గ్రోతింగ్ ఇంత నీట్గా వచ్చింది, మనకు క్రాప్ కూడా బాగా సెట్ అయింది, కాయలు బాగా పడ్డాయి. సో చాలా నీట్గా ఉంది. సో వర్షానికి కూడా మొక్క తట్టుకున్నది. సో ఎటువంటి మందులు స్ప్రే చేశారు ఒకసారి అడుగుదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తేనండి, నా పేరు బొమ్మ వెంకట, పెద్దమూల విలేజ్, చన్నంపేట మండలం, నల్గొండ జిల్లా.
వెంకటయ్య గారు, పెద్దమూల విలేజ్, నల్గొండ జిల్లానా, పెద్దమూల మండలం, విలేజ్ విలేజ్ పెద్దమూల విలేజ్,
పెద్దమూల విలేజ్ విలేజ్ పెద్దమూల, చన్నంపేట మండలం, నల్గొండ జిల్లా.
చెన్నంపేట మండలం. ఎన్ని ఎకరాలు మీరు ఈ మిరప సాగు ఎకరం సాగు చేశారు?
ఈ ఎకరం సాగు చేసినామండి.
ఎలా ఉంది పరిశ్రమ మిరప తోట?
ఇప్పటికైతే కొంచెం వానకు దెబ్బతిన్న ఆడాడు కానీ కొంచెం ఉండే వరకు బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఈ మందు కొట్టినా కొంచెం రిజల్ట్ బాగా వచ్చింది.
ఏం మందు కొట్టారు?
ఇగో ఈ మందు కొట్టాము.
ఏది ఇది కొట్టారా?
ఇగో ఇది ఇది కొట్టి ఇది స్పిన్నింగ్ పది రోజులు అవుతుంది కొట్టి, పది రోజులు అయింది.
స్పిన్ని త్రీ. ఇది పది రోజులు అయినా కొట్టి. అంటే ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే తోట, ఇప్పుడు చాలా అయితే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
ఇది తుఫాన్ అయిపోయినాక ఈ మందు కొట్టినాక కొంచెం మనకి ఇప్పుడే రిజల్ట్ అవపడుతుంది. ఇప్పటికైతే ఇంకా పర్వాలేదు.
పర్వాలేదు.
మేము ఏ మందులైనా తెచ్చి అగ్రిమార్క్ తెస్తాము.
ఎక్కడ అది?
మా కొండమల్లెపల్లి అగ్రిమఠ ఆడ తెస్తాము.
కొండమల్లపల్లి చేస్తారా? సో ఇది పది రోజులు అయింది ఇది కొట్టి.
ఇది కొట్టి పది రోజులు అయింది.
ఇది కొట్టిన తర్వాత ఎట్లా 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 పనిచేసింది?
ఇది కొట్టిన తర్వాత కొంచెం చేను మార్పులు వచ్చింది, కొంచెం పూత బాగా వస్తుంది, కాయ కూడా సైజు వస్తుంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది.
క్రాప్ సెట్టింగ్ బాగుంది కొంచెం.
ఒకసారి చూడండి, నిజంగా ఫార్మర్ చెప్పినట్టు మనకు కాయలు ఏ విధంగా పడ్డాయి ఒకసారి చూడొచ్చు మీరు. ప్రతి చెట్టుకు ఒకసారి దగ్గర నుంచి చూపించండి. కాయలు మంచిగా పడ్డాయి, చాలా నీట్గా ఉంది, కాయ సైజ్ బాగుంది. ఓకే, ఇది కొట్టిన తర్వాత మనకు ఈ విధంగా క్రాప్ సెట్ అయిందా?
క్రాప్ సెట్ అయింది.
చాలా బాగుంది. పైన గ్రోతింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, ఏ మొక్క చూసినా కానీ మనకు వచ్చిన పూత వచ్చినట్టు కాయలు సెట్ అవుతున్నాయి. పైన చూడండి, మనకు పూతలో తామర పురుగు కానీ నల్లి కానీ ఏమైనా ఉందా అండి?
ఏం లేదండి, ఇప్పుడు నీట్గా ఉంది.
నీట్గా ఉంది, మనకు ఎటువంటి సమస్య లేదు, చాలా నీట్గా ఉంది. చిగురు బాగుంది, చిగురు బాగుంది, మనకు క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది. పైన పినుసులు పిందులు అయితే కనబడతా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. ఎన్ని పది రోజులు అయిందా?
పది రోజులు అయింది కొట్టి.
ఓకే, మనకి డబ్బాలో ఏమేమి వచ్చినాయి మందులు?
రెండు రకాలు నీళ్ళ బుడ్లు వచ్చినాయి. ఒకటేమో పొడి, పొడిని యథావిధిగా ఒక దాంట్లో కలిపిన, నీళ్ళ బుడ్లు ఒక దాంట్లో కలిపిన.
నీళ్ళ బుట్టలు రెండు పొడి వచ్చింది, రెండు దాంట్లో కలిపారు, ఆరు పంపులు కొట్టారు.
దీనికి ఒక ఆరు పంపులు కొట్టినాం ఎకరానికి.
ఈ ఒక డబ్బా ఆరు పంపులు కొట్టారు, ఇరవై లీటర్ ట్యాంక్ తోటి.
బాగానే ఉంది. ఆరు పంపులు కొట్టినాం, ఇరవై ఇరవై ట్యాంకులు బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందండి.
అది వరకు కొంచెం పురుగుండే, ఆ పురుగు కూడా కంట్రోల్ అయింది.
గ్రోతింగ్ పురుగు ఉండే, పురుగు కంట్రోల్ అయింది. ఇంకా
ఇప్పటికైతే బాగానే ఉంది. కొంచెం తుఫాను వల్ల కొంచెం ఆడాడ దెబ్బతిన్నది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈ ఈ గుంటక దంత తోలి మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుంటే
ఇప్పుడు దున్ దున్నుతున్నారు కదా,
ఇప్పుడు దంత తోలుతున్నాం. తోలిన తర్వాత అరక తోలుతున్నాం.
అరక తోలుతున్నారు కదా,
ఆ తర్వాత మళ్ళా డ్రిప్పులు వేస్తే కొంచెం ఇంకా గ్రోత్ వస్తుంది.
డ్రిప్పులు వేస్తారు దీనికి.
వేస్తాం, డ్రిప్పులు ఉన్నాయి, ఆడాం, అది కూడా బాగానే పనిచేసింది.
మీరు బోనస్ శుద్ధి వాడారు కదా, ఇంతకుముందు కూడా చెప్పారు నాకు, బోనస్ శుద్ధి బాగా పనిచేసింది.
అవును, బాగానే పనిచేసింది.
ఓకేనండి, thank you, మంచి సమాచారం ఇచ్చారు. ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడి. దీని ఇది తెలియని వారు ఎవరు ఉండరు, అన్ని తోటలో ఇది కనబడతాయి డబ్బా, అంత బాగా పనిచేస్తుంది మనకు. ఇప్పుడు రైతు మాటలు కూడా విన్నాము. సో ఇది కొట్టడం ద్వారా అంటే వర్షానికి దెబ్బ తిన్న చేను కూడా చాలా గ్రోతింగ్ మంచిగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది, పురుగు సమస్య, దోమ సమస్య, నల్లి సమస్య అన్ని విధాలుగా బాగా పనిచేసింది. ఒకటే మందు చాలా హ్యాపీగా ఉందని రైతు మాటలు అయితే తెలుసుకున్నాము. సో చాలా ఎక్సలెంట్ ఉందండి తోట. చూస్తున్నారు కదా, మనం నేను చెప్పడం కాదు, ఫార్మర్ కూడా చెప్పారు, తోట కూడా మీరు చూస్తున్నారు. ఎంత నీట్గా, ఎంత గ్రీనిష్గా, ఒక్క పండాకు సమస్య చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. ఎందుకంటే ఫార్మర్ భువనశుద్ధి కూడా వాడారు. భువనశుద్ధి వాడడం ద్వారా చేను నలుపుదనం బాగా వచ్చింది, మనకు అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందే విధంగా చేసింది కాబట్టి వర్షానికి తట్టుకొని మొక్క బలంగా నిలబడేది, మంచి కాపు సెట్ అవుతుంది. చూస్తున్నారు కదా. Thank you అండి, నమస్తే.